నమస్తే అండి, welcome to Lucky Indira YouTube channel. ఈరోజు మీకోసం అయితే ఫిష్ ఫ్రైతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తానండి. వచ్చేసేయండి, మరి ఏ విధంగా చేయాలో చూపించేస్తాను. ఈ ఫిష్ ఫ్రై కోసం అయితే నేనైతే రెండు కేజీల చేపలను అయితే తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే కడుక్కోవాలండి చేపల్ని. ఇది నేనైతే ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. ఫిష్ క్లీన్ చేసేది ఈ పొలుసులతో సహా పీకేస్తుందండి. ఇలా క్లీన్ చేసుకున్న చేపల్ని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకో. మార్కెట్లో ఫిష్ పౌడర్ అంటే ఇస్తారండి. నేనైతే రెండు ప్యాకెట్లు అయితే తీసుకున్నానండి, ఒక్కొక్కటి పదహైదు రూపాయలు. ఈ ఫిష్ పౌడరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఈ పౌడర్ని మొత్తం కలుపుకోవాలండి. దీంట్లోకి వాటర్ అయితే యాడ్ చేయకూడదండి. ఈ ఫిష్ పౌడర్లోనే ఉప్పు కారము అన్నీ ఉంటాయండి. మనం ఏది వేయకూడదు, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ నిమ్మరసం వేసుకొని అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న దాంట్లో మనం ముందే కట్ చేసి పక్కన పెట్టుకున్న చేపల ముక్కలను అయితే వేసుకొని ఈ ఫిష్ మొత్తానికంతా మసాజ్ మాదిరి చేయాలండి. చూడండి, ఇలాగా అంతా చేసి ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ అయితే మీరైతే పక్కన పెట్టుకోండి. నేనైతే ఫోర్ అవర్స్ అయితే పెట్టేశానండి. ఒక బాండ్లీ తీసుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలండి. ఇలా హీట్ అయిన ఆయిల్లో ముందుగా మనం మసాలా దట్టించి పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని వేసి డీప్ ఫ్రై చేయాలండి. ఆయిల్లోకి చేపల ముక్కలు వేస్తూనే వాటిని కదపకూడదండి, కదిపితే చిట్లిపోతుందండి, చేప అంతా విరిగిపోతుంది. ఒక సైడ్ వేగిన తర్వాత తిప్పుకొని మళ్ళీ ఇంకొక సైడ్ అయితే వేయించుకోవాలండి. ఇలా మొత్తం చేపలన్నిటినీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా అన్నీ వేగిన తర్వాత పచ్చిమిర్చి కరివేపాకు వేసి వేయించి సర్వింగ్ చేసేయడమేనండి. వేడి వేడిగా ఫిష్ ఫ్రై అయితే తినేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.